Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను. విజయవాడ ఏంటంటే ఇక్కడ మెజారిటీ సెగ్మెంట్లో మిగిలిన అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ స్పష్టమైన మెజారిటీతో గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అది గతంలో కూడా నేను చెప్పాను. కేశినేని శివనాథ్ ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. గతంలో చాలాసార్లు నేను చెప్పాను కేశినేని శివనాథ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తారని. కేశినేని శ్రీనివాస్, కేశినేని నాని ఎవరైతే శివనాథ్ సోదరుడు ఉన్నారో ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో ఉన్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేశినేని శివనాథ్ మంచి మెజారిటీతో గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఎవడొస్తాడో ముందుకు రాని, రాబోయేది పసుపు సునామీ, బెజవాడలో గెలిచేది kesineni chinni. రాబోయేది పసుపు సునామీ, బెజవాడలో గెలిచేది kesineni chinni.